పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. తప్పుడు ప్రచారాలతో, అసత్య ప్రచారాలతో జగన్మోహన్ రెడ్డి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నాడు. ఈరోజు పెన్షన్లు ఇంటింటికి ఎందుకు ఇవ్వట్లేదు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారి మీద ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారో సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది. ఈ రానున్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే తప్పుడు ప్రచారాలు చేసి చంద్రబాబు గారి మీద బురద జల్లి అసత్య ప్రచారాలు చేసి మళ్ళీ అధికారంలో రావాలని కుట్ర చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ స్వార్థం కోసం, మీ తప్పుడు ప్రచారాల కోసం, చంద్రబాబు గారి మీద బుర్ర చల్లటం కోసం మీరు ముసలాళ్ళని, పేదోళ్ళని, వికలాంగుల్ని ఇబ్బంది పెట్టద్దు.
హలో నా జీవీ ఆంజనేయులు ప్రెస్ మీట్ రికార్డ్ చేసుకో కొంచెం. జీవి ఆంజనేయులు, జిఎన్టీ జీవి ఆంజనేయులు press.
పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళు మీరు ఇబ్బంది పెట్టద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ ముఖ్యమంత్రి గారికి. మీ స్వార్థం కోసం వాళ్ళని సచివాలయాల దగ్గరికి రండి, అక్కడ తీసుకోండి అని ఒక్క చోటే ఇవ్వాలని ఏమి, నిన్నటిదాకా ఇల్లు తిరిగి ఇచ్చినటువంటి పెన్షన్లు అలాగే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాల్సిందే.
Live live.
మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది, చీఫ్ సెక్రటరీని కలవడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కోరారు, ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి, ముసలాళ్ళు కానీ వికలాంగులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఇంటింటికి ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా పరిశీలిస్తాం, ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల కమిషను ఈరోజు వాలంటీర్లు ఇవ్వద్దని చెప్పారు కానీ ఇంటికెళ్ళి ఇవ్వద్దని చెప్పలేదు కదా. మరి ఈరోజు ఇంటికి ఇంటికెళ్ళి ఎందుకు ఇవ్వడం లేదు మీరు? ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికే మీరు దుర్మార్గం చేస్తున్నారు. వాళ్ళు ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టేది మీరే. మళ్ళీ దాన్ని ఎదుటోళ్ళ మీద చంద్రబాబు గారి మీద తోయాలని, దానివల్ల మీరు రాజకీయ లబ్ధి పొందాలని చూడటం చాలా దుర్మార్గం. ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనికోసం చీఫ్ సెక్రటరీ గారిని కూడా సరైన చర్యలు తీసుకోమని చెప్పేసి కోరాము. ఈరోజు వాలంటీర్లు అంటే వాలంటీర్లు వాళ్ళు వైసీపీ వాళ్ళు పెట్టుకున్నటువంటి నామినేటెడ్ ఏజెంట్లు వాళ్ళు వాలంటీర్లు. వాళ్ళు ఏమైనా ఎంట్రన్స్ టెస్టులు రాసి ఏమైనా ఉద్యోగాల్లోకి వచ్చారా? వాళ్ళు ఏకపక్షంగా నామినేట్ చేయబడినటువంటి కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు తొంభై ఎనిమిది శాతం వాళ్ళే ఉన్నారు. వైసీపీ కార్యకర్తలు నామినేట్ చేసుకుని వాలంటీర్లుగా పెట్టుకున్నారు. అదే వాళ్ళని టెస్టులు పెట్టి ఉద్యోగాల్లో తీసుకుంటే అది వేరు. కాబట్టి ఈరోజు కరడుగట్ట వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని మీరు ఈరోజు ఇంటింటికి చెప్పి వాళ్ళ ద్వారా ఎలక్షన్ కూడా వచ్చినాక వాళ్ళ ద్వారా పెన్షన్ ఏ విధంగా ఇస్తారు? ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ చెప్పినట్టు వాలంటీర్లు ఇవ్వడానికి వీలు లేదు, కానీ పంచాయతీ సెక్రటరీలో సెక్రటరీ ఆఫీస్లో పంచాయతీ ప్రతి గ్రామంలో సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళ చేత ఇల్లులు ఇప్పించండి. ఎందుకు ఇప్పించలే ఎందుకు ఇప్పించలేకపోతున్నారు మీరు? దీనికి చీఫ్ సెక్రటరీ గారు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు. గతంలో వాళ్ళ చేత కూడా ఇప్పించడం జరిగింది పెన్షన్. అందుకే ఈరోజు సచివాలయ సిబ్బంది ద్వారా, ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది ద్వారా, లేదా పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, ప్రభుత్వ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళ చేత ఇంటింటికి పెన్షన్ డోర్ డెలివరీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళకి పెన్షన్లు ఇవ్వకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తన నిన్నటిదాకా చేసినటువంటి అధికారాన్ని ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చినా ఆ అధికారాన్ని ఉపయోగించి ఈరోజు డోర్ డెలివరీ ఇవ్వకుండా ఆపుతున్నాడు. కాంట్రాక్టర్లకి వేల కోట్లు దోచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా ఉన్న కొద్దిమంది కాన్ కాంట్రాక్టర్లు ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వ ధనాన్ని దోచిపెడతా ఉన్నారు. పెన్షన్లకి ఇవ్వాల్సినటువంటి సొమ్మును కూడా మీరు కాంట్రాక్టర్లకి కాంట్రాక్టర్లకి ఇచ్చి ఈరోజు ప్రభుత్వ ఖజానాలో నిధులు లేకుండా చేసిన పరిస్థితి ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది కాదా?
ఈరోజు ఆ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పెన్షన్లు ఇవ్వడానికి కూడా డబ్బులు లేకుండా చేశాడు ఈరోజు రాష్ట్రంలో. ఈరోజు ఉద్యోగస్తులకి సకాలంలో జీతాలు ఇవ్వలేకపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు ఇక మాకొద్దు బాబు, ఈ ముఖ్యమంత్రి గారు మాకొద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాకొద్దని ఈరోజు అన్ని వర్గాల ప్రజలు చెప్తున్నారు. నువ్వు ఏ బీసీలు, ఏ ఏ దళితులకి, ముస్లిం మైనార్టీలకి అయితే కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా వాళ్ళకి అన్యాయం చేశావో, ఈ నిన్ను నమ్మి ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళ గొంతు కోసావు, నిన్ను నమ్మిన వాళ్ళని గొంతు కోసావు ముఖ్యమంత్రి గారు. అందుకే ఈరోజు నువ్వు శాశ్వతంగా మాజీ ముఖ్యమంత్రి అయిపోయావు. నమ్మి ఓట్లు వేసిన వాళ్ళని నట్టేట ముంచినందుకు ఈరోజు ప్రజలు ఆయనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. చిత్తు చిత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ఈ అరాచక పాలన పోవాలి, ఈ దుర్మార్గ పాలన పోవాలి, మళ్ళీ చంద్రబాబు గారే ముఖ్యమంత్రి కావాలని ఈరోజు ప్రజలందరి ఆకాంక్ష, ప్రజలందరి ఆకాంక్ష నెరవేరుతుంది. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా నూట అరవై ఏడు సీట్లు పైగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుచుకుంటుంది. నూట అరవై ఏడు సీట్ల పైన ఈ కూటమి గెలుచుకొని ప్రజలకి సమగ్రమైనటువంటి పరిపాలన అందిస్తారు. విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసుకెళ్తాం. చంద్రబాబు గారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తాం. అలాగే పెన్షన్లు ఈరోజు ఉన్న పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు చేయబోతున్నాం. పెన్షను బీసీలకు, దళితులకు యాభై సంవత్సరాలకే, ఎస్టీలకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడమే కాకుండా ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్, ఇంటింటికి డోర్ డెలివరీ ఇచ్చే సౌకర్యం మళ్ళీ కాబోయే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అమలు చేసి తీరతాడని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కన్నా లక్ష్మీనారాయణ గారిని, డాక్టర్ కోడెల శివరాం గారిని కలిపి కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు గారు, అలాగే ఎమ్మెల్సీ చిరంజీవులు గారు అందరం కలిసి సమన్వయం చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, వ్యూహం చేసుకున్నాం. రానున్న ఎన్నికల్లో ఏ విధంగా పనిచేయాలి, జిల్లాలో అన్ని సీట్లు ఏ విధంగా గెల గెలవాలో కూడా ఈరోజు జోనల్ ఇన్ఛార్జి మన ఎమ్మెల్సీ చిరంజీవులు గారు ఉన్నారు కాబట్టి వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది. అలాగే ఇప్పటి నుండి పార్టీ కార్యక్రమాల్లో డాక్టర్ కోడెల శివరాము కన్నా గారితో కలిసి వర్క్ చేస్తారు. అలాగే ఇద్దరు కూడా సమన్వయం చేసుకుంటారు. పార్టీ గెలిపే ధ్యేయంగా అందరూ అందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈరోజు సమన్వయం చేయడం జరిగింది. అట్లాగే శివరాం గారిని నర్సరావుపేట గతంలో కూడా కోడెల శివప్రసాద్ గారు నర్సరావుపేట నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించారు. అలాగే సత్తెనపల్లి నుండి కూడా చేశారు కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ప్రత్యేకించి శివరాం గారు కోడెల అభిమానుల్ని కొంచెం సమన్వయం చేసుకొని పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి ఆయనకి జిల్లా పార్టీ నుండి బాధ్యత అప్పచెప్పాము. అట్లాగే తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు ఒక పదవి బాధ్యతలు ఇచ్చి పార్టీని బలోపేతం చేయమని బాధ్యతలు కూడా అప్పచెప్తామని చెప్పడం జరిగింది. దాన్ని కూడా తొందరలోనే పదవి బాధ్యతలు కూడా తొందరలోనే ప్రకటిస్తారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయన కూడా అన్ని విధాలా సహకరిస్తామని చెప్పారు. కోడెల శివరాం గారు కూడా పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి ఒక మోసపూరితమైనటువంటి ప్రచారానికి రెండు వేల పంతొమ్మిది నుంచి తెరతీసి అవాస్తవాలతో అబద్ధాలతో ప్రజల్ని నమ్మించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు కూడా అలాగే అవాస్తవాలు, అబద్ధాలు, అక్రమాలు చేసి మళ్ళీ ఎన్నికలు గెలవాలనేటువంటి ఒక ప్రయత్నం. దాంట్లో భాగమే ఇవాళ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ విషయం. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? మీ కార్యకర్తలతో ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా అదర్ ఆల్టర్నేటివ్ చూసుకోమని చెప్పింది. నీకు చేత అయితే అదర్ ఆల్టర్నేటివ్, ఎందుకంటే గ్రామ సచివాలయాలు ఉన్నాయి, విఆర్ఓలు ఉన్నారు, వ్యవస్థ ఉంది నీకు. ఈ వ్యవస్థతో ఏదైతే door to door pension first తారీఖు ఇస్తున్నావో ఆ ఫస్ట్ తారీఖు డోర్ టు డోర్ పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండు. నీ దగ్గర ఆడలేక మధ్యల మీద పడినట్టు, నీ దగ్గర డబ్బు లేక, ఇంతవరకు నేను అడుగుతున్నాను, ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? నువ్వు వాళ్ళ వల్ల వేయలేకపోతున్నాను, వీళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పే నువ్వు ఈ రోజు వరకు కూడా నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? సమాధానం చెప్పాల్సిన అవసరం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి నీ చేతగాంతనాన్ని ఎదుటి వారి మీద రుద్ది నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే ప్రజలంతా పిచ్చోళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు పెన్షన్ చేసింది. ఇవాళ కూడా రేపు అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పెన్షను డోర్ టు డోర్ తిరిగి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తుంది. నువ్వు రాజకీయ లబ్ధి కోసం ముసలి వాళ్ళని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలని చూసేటువంటి ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్తున్నాం. మానుకొని ఇప్పటికైనా పెన్షన్దారులు అందరికీ కూడా డబ్బు రిలీజ్ చేసి నీకున్నటువంటి గ్రామ సచివాలయాల చేత ఇంటింటికి తిరిగి పెన్షన్ ఇవ్వాలనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండ్.